బాబు మంచిగున్నావా? ఎంత పెట్టినావు? మంచిగున్నారా? కాదు, కూర్చోరు, మంచిగా మంచిగా తీరం చేయరు. ఒక 10 నిమిషాలు మాట్లాడతా.
అందరు ఒక్క దగ్గరికి రండి. అమ్మ ఇటే రండి అందరు.
వస్తుందా?
ఏ మాట మంచి చెప్పారు అత్తమ్మా.
ఇక్కడ నీడ బాగుంది, గిటే రండి అందరు.
ఎట్కారం ఎందుకమ్మా? కూర్చోరు, అట్లే కూర్చోరు.
అన్న నేను ఇక్కడ.
అమ్మ రాగానే సమస్య చెప్పింది. నిజామాబాద్ జిల్లాల మొట్టమొదటి బస్సు ఎక్కడన్నా ఎక్స్ట్రా వచ్చిందంటే కోమన్పల్లి గ్రామానికి వచ్చింది. ఇంటూ రమ్మ, ఈ ఎలక్షన్ అయిపోయినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనం గట్టిగా చెప్పి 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 బస్సుని 2 ట్రిప్పులు వచ్చిందా, నెల రోజులు వచ్చిందా, ఇప్పుడు ఎందుకు బంద్ అయిందా నాకు తెలియదు, కానీ ఒక గ్రామానికి వచ్చిందంటే మన దగ్గరికి వచ్చింది. అట్లా చాలా గ్రామాలకి ఈ 10 సంవత్సరాల ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా గ్రామాలకి బస్సులు బంద్ చేశారు. మనం ఒకటి ఒకటి మాట్లాడుతున్నాం. రేపు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఆల్రెడీ కొత్త 3 బస్సులు పంపించినాం. ఈ కోడ్ అయిపోయినాక ఇంకా కొన్ని బస్సులు వస్తాయి, తిరుగుతుంది, ఒకటేసారి కాదు. అర్థమైందా అమ్మ? మళ్ళీ మనం ఓడిపోయి ఉన్నాం, గెలవలే. ఇంకా గెలితే ఇంకా వేరుంటుండే సినిమా. ఓడిపోయి ఇంత నడుపుతున్నాం. అర్థమైందా అమ్మ? మీకు మన గ్రామానికి 20 లక్షలు పెట్టినాం సీసీ రోడ్ల కోసం. పని మనోళ్ళే కొద్దిగా లేట్ చేసిర్రు. ఈడ వచ్చే దగ్గర ఇదేది గోడౌన్ వెనకాల ఒక 20 లక్షలతోని మీకు అందరి కోసం సౌలత్ ఉండడానికి మండపం కట్టుకుంటున్నాం.
పెళ్లి మండపం కట్టుకుంటున్నాం. మీరు నాకు అత్యధిక మెజారిటీ ఇప్పుడు కాదు, గత 3 సార్ల మనకి హైయెస్ట్ మెజారిటీ ఇచ్చారు. మొట్టమొదటిసారేమో అప్పుడు టీఆర్ఎస్ కోసం మనం చెప్పినాం, మీరందరూ కూడా నమ్మి నాకు మెజారిటీ ఇచ్చారు. రెండవసారి నేను బీజేపీ నుంచి పోటీ చేసిన అత్యధిక మెజారిటీ మీరే ఇచ్చారు. మూడవసారి మొన్న మనం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినాం, అత్యధిక మెజారిటీ మీరే ఇచ్చారు. నేను పుట్టిన గ్రామం 100కు 100% మీకు న్యాయం చేసినాక అన్ని రకాలుగా మీకు న్యాయం చేస్తా. అట్లనే స్కూలుకి గతంలో ఎప్పుడో 8 సంవత్సరాల క్రితమే ఫర్నిచర్ ఇచ్చినాం, స్కూలుకు కూడా కొంత ఫండ్ పెట్టించిన. ఇప్పుడు మన మంచినీళ్ళ కోసము మొన్న అన్ని పైప్ లైన్లు, బోర్లు అవి ఒక 3.5 లక్షలు పంపించిన. 3.5 లక్షలతో స్కూల్లో మిగతా బోర్లు ఇంకేమేమి ఉన్నాయో ట్యాంక్ రిపేర్లు అవన్నీ చేయించినాం. 3.5 లక్షలు పెట్టిర్రు. ఈ చిన్న స్కూల్కి ఎంపీపీఎస్ దానికి 7,80,000 రూపాయలు పెట్టించినాం మొన్న. జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి 10.5 లక్షలు పెట్టించినాం ఇప్పుడు మొన్న మొన్న ఈ 3 రోజుల క్రితం. 10.5 7.80 అంటే ఇంచుమించు 18,30,000 రూపాయలు స్కూళ్ళ కోసం పెట్టించినాం మనం. మొన్న ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద 15 లక్షల రూపాయలు పెట్టించినాం. ఏది సీసీ రోడ్ల కోసము, డ్రైన్ల కోసం, అవి కూడా పనులు చేపిస్తా. 35-36 లక్షలు ఇవే పెట్టినాం మనం. ఇంటూ రమ్మ ఎప్పుడు పెట్టలే, ఎవరు పెట్టలే.
వింటున్నా.
మళ్ళీ రోడ్డు చూస్తారు ఎట్లా చేస్తున్నామో. ఇంకొక వారం రోజుల్లో మీకు తోవ మొత్తం అయిపోతుంది, ఆడదాకా అవుతుంది.
అవుతుంది అవుతుంది అవుతుంది. గంగ
గంగ దాకా
గంగ దాకా వేపిస్తున్నా.
మరి బస్ స్టాండ్ దాకా అన్నారు, గంగ దాకా ఎత్తేనే మంచిగా ఉంటుంది.
గంగ దాకా ఉండాలి మనకు.
ఆ దేవుడి గుళ్ళ దాకా.
గంగ దాకా అవుతుంది. గంగ దాకా అవుతుందమ్మా. గంగ దాకా డబల్ రోడ్ చేపిస్తున్నాం. గుడి ఒకటి కట్టుకుంటున్నాం, కొద్దిగా కొద్దిగా పని నడుస్తుంది. ఇంకా జర కొద్దిగా పైసలు ఇస్తే ఉరికొస్తాడు. కానీ మన వాళ్ళు 1 లక్ష రూపాయలు ఇయ్యరు బాబు అని చెప్తే వీడీసి అలా సుక్కలు చూపిస్తుర్రు. ఇంకా వాళ్ళకి ఇండ్లు ఇప్పిస్తా. మొట్టమొదటి దఫా ఏం చేస్తామంటే ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేవో జాగా ఉన్న వాళ్ళకి 5-5 లక్షల రూపాయలు ఇప్పిస్తా. మన గ్రామానికి ఒక 20 ఇండ్ల దాకా ఇప్పిస్తా. దాంట్లో మీకు ఏమవుతుంది, 5 సార్లు ఇస్తారు, 5 లక్షలని 5 సార్లు ఇస్తారు. మీరు బేస్మెంట్ కట్టుకుర్రా లక్ష ఇస్తారు, స్లాబ్ వేసుకుర్రా లక్ష ఇస్తారు, మళ్ళీ గోడలు కట్టుకుర్రా లక్ష ఇస్తారు, ఫ్లోరింగ్ అయిపోతే లక్ష ఇస్తారు, మళ్ళీ ఇంట్లోకి అయిపోయినాక ఇంట్లోకి మొత్తం కలర్లు గిల్లర్లు వేసుకొని ఇంట్లోకి వచ్చినాక లక్ష ఇస్తారు. అట్లా మన గ్రామానికి ఒక 20 ఇండ్లు వస్తాయి మొదటి దఫాగా. దాని తర్వాత మళ్ళీ అసలే ఇల్లు జాగా లేదు ఏం లేదు అన్న వాళ్ళకి ఏడన్నా జాగా చూసి మళ్ళీ రెండవ దఫా మీకు చేపిస్తా. ఓకేనా? మొన్న ఎట్లా వేసిర్రో ఈసారి కాదు ఎప్పుడైనా సరే నాతోని చేతి గుర్తుని గట్టిగా ఉండుర్రి.
ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా చెప్పుర్రి, దవాఖాన్లు ఎక్కడన్నా నిజామాబాద్ పోయినా చెప్పుర్రి. చెప్పాలా ఎప్పుడన్నా మీరు ఏం చేస్తారు, ఊళ్ళకి తెలియకుండా రాత్రి రాత్రి పోతుర్రు, అట్లా కాదు. పోయినా చెప్పుర్రి, గిట్ల పలానా దవాఖాన్లు ఉన్నాం, గిట్ల బిల్లు అవుతుందని చెప్తే నేను బిల్లు కూడా తక్కువ చేపిస్తా, దవాఖాన్లు తక్కువ చేపిస్తా. మళ్ళీ మీ బిల్లులు వచ్చినాక నా దగ్గరకు పంపిస్తే మీకు ఒక 80,000 కట్టచ్చిర్రు అనుకో, మీకు ఒక 30,000 దాకా మనం సీఎం రిలీఫ్తో ఇప్పిస్తాం. మనం సీఎంఆర్ఎఫ్ అని ఉంటుంది, ముఖ్యమంత్రి దాంట్లోకి వెళ్ళి సహాయ నిధులకి వెళ్ళి ఓ 30,000 దాకా ఇప్పిస్తాం. లేదు పెద్ద బీమారు ఉంది, ఆపరేషన్ కావాలా, గుండెకు హోలు పడ్డది, లేదా గుండెనే బాగాలేదు అనుకుంటే నిమ్స్ హాస్పిటల్లో బెడ్ ఇప్పించి ఒక 3-4 లక్షల రూపాయలు ఇప్పిస్తా. అర్థమైందా? వాడుకోర్రి, వాడుకోర్రి, గెలిపించుకోర్రి. ఇంకా మన చుట్టాలు ఇక్కడ చుట్టుపక్కల ఏడున్నా కానీ అందరు కూడా చెప్పుర్రి, ఏదన్నా ఉన్నా నేను చేపిస్తా అని చెప్పి భరోసా ఇయ్యుర్రి. అర్థమైందా? ఇంకా గుర్తుందిగా మన గుర్తు.
అంతే, ఇక నిండిన పెట్టేస్తాము అయ్యా.
ఇక చేతికి గట్టిగా ఉండుర్రి, ఏదున్నా నేను ఉంటా. రేపు జీవన్ రెడ్డి గారు అని చెప్పి జగిత్యాల తన పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు అని చెప్పి
అన్న కోన్పల్లిలో పార్టీలు మారేటోళ్ళు కొంతమంది.
సర్పంచ్
జగిత్యాలకి వెళ్ళి పోటీ చేస్తుండే ఇప్పుడు రేపు అమ్మాయిను.
కాగితాలు ఇస్తే ఇలా పోతాయి.
ఓకే, జగిత్యాల జీవన్ రెడ్డి గారు అని చెప్పి పెద్ద మనిషి పోటీ చేస్తున్నాడు. రైతు బిడ్డ, మంచి వ్యక్తి. ఆయన కోసం ఈ ఎండల పడి తిరుగుతున్నా. తిరిగి ఆయన గెలిపించుకుంటే ఏమవుతుందంటే మనకు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఏది అడిగినా కానీ రేపు మండపం కట్టుకోవాలా. ఎవరిని అడగాల? ముఖ్యమంత్రిని అడగాల. ముఖ్యమంత్రిని అడగాలంటే మనం మంచి మెజారిటీ ఇచ్చి గట్టిగా నాతో పాటు ఎట్లయితే మొన్న ఎలక్షన్లు ఎట్లున్నారో, మొన్నటిసారి ఏం జరిగింది, ఒక 100 బీజేపీకి 100 టీఆర్ఎస్ పోయినాయి. అవి కూడా పోవద్దంటున్నా నేను. ఎవరైనా బీజేపీ బీఆర్ఎస్ అంటే తీసుకొచ్చి మన దాంట్లో చేతి గుర్తులో కలుపురాలని. ఒక్క ఓటు ఇట్లా తీస్తే డబ్బా మొత్తం మనదే ఉండాలి. మన ఊరు ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎట్లుంటుందమ్మా? ఉండద్దు కదా. అందుకోసం
అప్పుడు పిల్లలు పిల్లకేసిండ్రు, చదువుకున్న పిల్లలు.
వేయనియకుర్రి, అందరూ చేతి గుర్తుకు గెలిపించుకోర్రి. ఆయనది కేసీఆర్ది దుకాణం బంద్ అయిపోయింది ఇక.
అవి వేసిన ఎటుగానో అట్లుగా అవి.
మళ్ళీ ఆయన మనసులో పెట్టుకునేరు, అయిపోయింది ఆయన దుకాణం బంద్ చేసేసినాం మనమే. మనకన్నా తక్కువ వచ్చినాయి, 4000 ఓట్లు తక్కువ వచ్చినాయి ఆయనకి. పెన్షన్ తర్వాత కూడా ఎవరైనా బీడీలు చేసుకునేటోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. అట్లనే ఎవరన్నా మన ప్రాంతం నుంచి కానీ ఇంకా మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా కానీ వేరే దేశాలకు పోయి అక్కడ ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా జరిగితే మనిషి చనిపోతే 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. 5 లక్షల రూపాయలు వింటుర్రామ్మా? ఉద్యోగాలు కూడా మొన్నటిదాకా 30-35 వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మళ్ళీ ఈ ఎలక్షన్ అయిపోగానే ఈ సంవత్సరంలో ఇంకొక 1,70,000 ఉద్యోగాలు ఇస్తాం. అందరికి చెప్పు. బస్సు నడుస్తుందా సార్? ఒక్కసారి చూడండి, ఈరోజు ఎన్ని ట్రిప్లు వచ్చింది, నిన్న ఎన్ని ట్రిప్లు వచ్చింది.
నిన్న వచ్చింది వాడు.
కనుక్కొని చెప్పండి. నేను ఇక్కడే ఉన్నా, ఊర్లో ఉన్నా. వస్తే వస్తలేదు బస్ సరిగ్గా అని అంటే, స్కూల్ ఉన్నప్పుడు 2 ట్రిప్పులు ప్లస్ 2 ట్రిప్పులు 4 ట్రిప్పులు వస్తుండే. మరి ఇప్పుడు ఎన్ని ట్రిప్పులు వస్తుంది ఏందో ఒక్కసారి చూసుకోండి సార్. మూడు ట్రిప్పులు అయితే కంపల్సరీ పెట్టండి సార్. అవును పెట్టిండ్రు, మరి విలేజ్లో ఏమో రావట్లేదు అన్నట్టు మాట్లాడుతుర్రు. అయితే ఒకసారి వాళ్ళ ముందే కాల్ చేస్తున్నా, చూసి ఏదన్నా ఇర్రెగ్యులర్ ఉంటే పెట్టియండి ఇది. ఓకేనా sir? Right right right.